ఎంతో ఆసక్తిగా వీక్షిస్తున్న LOVE GOSPEL వీక్షకులకు శుభవందనాలు. ప్రార్థన చాలా విశాలమైనది, ఆత్మీయ జీవితంలో విస్తృతమైనది. ప్రార్థన వినీలాకాశాన్ని ఛేదించుకుని పరలోకమందున్న ప్రభువునకు చేరునంత తొందరగా ఏ స్పేస్ షటిల్ కూడా పనిచేయదు. ప్రార్థన చుట్టురాని ప్రదేశం లేదు, చేయలేని కార్యం లేదు. అందుకే బైబిల్లో ప్రార్థన యొక్క ప్రాముఖ్యత ప్రతిబింబిస్తుంది. విశ్వాసి ప్రార్థనా జీవితము ఘనంగా మరియు బలముగా ఉండాలి. ప్రార్థన అనేది పఠించేది కాదు, అలాని పలికేది అంతకన్నా కాదు. ప్రార్థన దానిని వ్యక్తిగతంగా అనుభవించాలి. ఒక చిన్న మాట, చిన్న పిల్లల ప్రార్థన పెద్దల ప్రార్థనలో వ్యత్యాసం ఉంటుంది. పిల్లల ప్రార్థనలో లోతు ఉండదు అని మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయం 11వ వచనంలో ఆ లేఖనంలో మనం చూస్తాం. ప్రార్థనా జీవితంలో ఎదుగుదల, పరిపక్వత మనకి అవసరం. ప్రార్థనలో ప్రజలు వేరు వేరు స్థాయిల్లో అనుభవాలు కలిగి ఉంటారు. అందరూ ఓడలో ఉన్నా అందరూ ఒకే అంతస్తులో ఉండరు. కొందరిది చీలమండ లోతు, మరికొందరిది మోకాల లోతు, ఇంకొందరిది మొల లోతు, ఇంకొందరిది మునిగిపోయే లోతు అని యెహెజ్కేలు గ్రంథం 47వ అధ్యాయం 3వ వచనంలో ఉంటుంది. మీ ప్రార్థనా జీవితాన్ని పెంచుకోవాలి, పటిష్టం చేసుకోవాలి, ఫలింపజేయాలి. మీ ప్రార్థనా జీవితాన్ని పెంచుకోవాలి, పటిష్టం చేసుకోవాలి, ఫలింపజేయాలి, ఫలభరిత జీవితాన్ని అనుభవించాలి. ఆ జీవితాన్ని ఇతరులకు పరిచయం చేయాలి. ప్రార్థన యొక్క ప్రాముఖ్యత కొంతవరకు మీకు తెలిసిన విషయమే, కానీ ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి కొన్ని విషయాలు గమనించండి. మీ ప్రార్థన అనుభవంలో ఈ విషయాలు ఉన్నాయో లేయో పరిశీలించండి, లేకపోతే ఆలోచించండి, వెంటనే ప్రారంభించండి. పిల్లలు చేసే ప్రార్థనకి మనం చేసే ప్రార్థనకి ఎంత వ్యత్యాసం ఉంటుందో ఆ విధంగా అంచెలంచెలుగా నేర్చుకుంటూ మన ప్రార్థనా శక్తిని అలాగే ప్రార్థనా జీవితాన్ని పెంచుకోవాలి, పటిష్టం చేసుకోవాలి, ఫలింపజేయాలి అనే ఉద్దేశంతో కొన్ని విషయాలు ప్రార్థనా జీవితంలో ఉపయోగపడేవి, ప్రార్థనా జీవితంలో ఎదిగేవి నేను మీ ముందుంచబోతున్నాను. ఇందులో మొదటి విషయముగా దీవెనల కొరకు ప్రార్థించే వారిని చాలా మందిని గమనిస్తూ ఉంటాం. మనము దీవెనల కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాం. దీవెనల కొరకు ప్రార్థించుట నుండి దీవించు దేవుని సన్నిధి కొరకు ప్రార్థించినట్లు మనం ఎదగాలి. కొందరి నోట దేవా నన్ను దీవించుము అన్న మాట తప్ప ఏమీ రాదు. ఎవరి నిమిత్తమైన ప్రార్థన చేయమంటే వారిని దీవించండి, వీరిని దీవించండి, వీరిని దీవించండి, నన్ను దీవించండి, నా కుటుంబాన్ని దీవించండి. ఎంతసేపు దీవెనలపై ధ్యాసే తప్ప దీవించు దేవునిపై సస్యమేర మనసు ఉండదు. దీవెనలు కోరుట తప్పు కాదు. దీవెనల కొరకు ప్రార్థన చేయొద్దు అని నా ఉద్దేశం అంతకన్నా కాదు. దీవెనలు కోరుట తప్పు అంత మాత్రము కాదు. యాకోబు యబ్బేజులు దీవెన కోరి దీవించబడ్డారు. అయితే వారు మొదట దీవెనను కాదు, దీవెన కర్తను కాంక్షించారు. దేవుడు మన ప్రతి అవసరాన్ని తీరుస్తాడు, ఆశీర్వాదాలు ఇస్తాడు. మనం వాటి కొరకు ప్రార్థనలు అడగవచ్చని వాక్యం చెబుతుంది. కానీ మన ప్రార్థనలో అది ప్రాముఖ్యమైన విషయం కాదు. కొంతమందిని చూస్తూ ఉంటాం, వారికి అదే ఇష్టమో లేదా అలాగే వచ్చో తెలియదు, కానీ జలగల్లాగా అది ఇవ్వండి, ఇది ఇవ్వండి, ఇవ్వండి, అది కావాలి, ఇది కావాలి, ఇది ఇమ్ము, అది ఇమ్ము అని మొరపెడుతూ ఉంటారు. అడగవద్దని కాదు నా ఉద్దేశం, కానీ వారికి ఆ వ్యక్తిపై శ్రద్ధ లేదు, ఆయన ఇచ్చే వస్తువులపై శ్రద్ధ ఉంటుంది. వారికి భగవంతుడు కాదు కావాల్సింది, ఆయన యొద్ద దొరికే బంగారం కావాలి. దేవుని ప్రేమించక ఆయన ఇచ్చే వస్తువుల కొరకు పరితపించడం చాలా ఘోరం కదా. ప్రార్థనలో ప్రభువుతో సహవాసం మొదట ఉండాలి, ఆ తర్వాత ప్రభు యొక్క సహాయం ఉండాలి. అంటే సహవాసం ముందుండాలి, సహాయము తర్వాతనే ఉండాలి. ఆయన స్వాస్థ్యము కన్నా ఆయన సన్నిధిని కాంక్షించాలి.
దుప్పినీటి వాగుల కొరకు ఆశపడునట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. 42వ కీర్తన మొదటి అధ్యాయము. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నది అని 84వ కీర్తన 2వ వచనము. ఆకాశముందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకములోనిది ఏదియూ నాకు అక్కర్లేదు. 73వ కీర్తన 25వ వచనము. భక్తులు ప్రభువును కోరుకుంటున్నారు, ఆయన సన్నిధి కొరకు పరితపిస్తున్నారు. పౌలు ప్రభు యొక్క సహవాసము కొరకు తనకు లాభకరమైనటువంటి వాటినన్నిటిని నష్టముగా పెంటగా ఎంచుకున్నాడు. వివేచన గలవారు విలువను గుర్తిస్తారు. దేవుడు నీ ఆత్మకు ప్రాణప్రియుడా లేక నీ అవసరాలకు పంపిణీదారుడా? గమనించండి. విద్యలో ప్రమోషన్, ఉద్యోగంలో ప్రమోషన్, వ్యాపారంలో ప్రమోషన్ లభించినట్లు ప్రార్థనలో కూడా ప్రమోషన్ పొందాలి. అంటే ఎదుగుదల మనకు ఉండాలి. ఎంతోమంది భక్తులు ఎంతో గొప్పగా ప్రార్థన చేశారు. అందులో భక్తుడైన జాన్ హైడ్ ప్రభు సన్నిధిలో గంటల తరబడి నిద్రాహారాలు మరచి గడిపేవాడు. వారితో పోల్చుకుంటే, వారి భక్తితో పోల్చుకుంటే, వారి ప్రార్థనలతో పోల్చుకుంటే మనమెక్కడ, మన ప్రార్థనలు ఎక్కడ, మన భక్తి యొక్క జీవితం, మన ప్రార్థన జీవితం ఎక్కడ? ఇక రెండో విషయానికి వస్తే శరీర సంబంధమైన విషయాల కొరకు ప్రార్థిస్తూ ఉంటాం. శరీర సంబంధమైన విషయాల కొరకు ప్రార్థించుట నుండి ఆత్మ సంబంధమైన విషయాల కొరకు ప్రార్థించినట్లు ఎదగాలి. కొందరి ప్రార్థనలో సమతుల్యత ఉండదు. వారి ప్రార్థనా జీవితం ఒకవైపు ఒరిగిపోయి ఉంటుంది. ఎప్పుడు శరీర అవసరముల కొరకే ప్రార్థిస్తారు. ఆరోగ్యము, ఐశ్వర్యము, ఉద్యోగము, విద్య, వీసా, పాస్పోర్టు, వివాహము, వ్యాపారము, ప్రమోషన్లు, ట్రాన్స్వర్డ్లు, బిడ్డల కోసము మొదలగు వాటి కొరకే ప్రార్థిస్తారు. వాటి కొరకు ప్రార్థించొద్దని కాదు, వాటి కొరకు ప్రార్థన చేయాలి. కానీ అన్ని అవకాశాలు, అన్ని అవసరాలు తీర్చేవాడు దేవుడే. మీ అవసరాలు తెలియదా? కానీ ఎల్లప్పుడూ శరీర సంబంధమైన విషయాల కొరకు ప్రార్థించుట నుండి ఆత్మీయ సంబంధమైన విషయాల కొరకు ప్రార్థించినట్లు ఎదిగితేనే నీ ప్రార్థన జీవితం ఎదుగుతుంది. ఆత్మీయ విషయాలను పూర్తిగా విస్మరిస్తారు. భూ సంబంధమైన వాటి మీదే మనసు పెడతారు. పరసంబంధమైన వాటిని ఏమాత్రము మనస్కరించుకోరు. కొలసి పత్రిక 3వ అధ్యాయం 1, 2 వచనంలో, ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 19వ వచనంలో ఉంటుంది. శరీర సంబంధమైన విషయాలు అశాశ్వతమైనవి, ఆత్మ సంబంధమైన విషయాలు శాశ్వతమైనవి. ప్రభువు నేర్పిన ప్రార్థనలో వీటి ప్రాధాన్యత కనబడుతుంది. మా అనుదినాహారము నేడు మాకు దయచేయము అన్న వాక్యము, అన్న విన్నపము. రెండవది, నీ నామము పరిశుద్ధ పరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకముందు నెరవేరుచున్నట్లు భూమి మీద నెరవేరునుగాక అనేటువంటి విషయాల తర్వాత ఉన్నది ఏంటి? అనుదినాహారం దయచేయము అని. అంటే లోక సంబంధమైన విషయాలు తర్వాతనే ఉన్నాయి. ముందు ఏముంది అని అంటే ఆత్మ సంబంధమైన విషయాలు ఉన్నాయి, రాజ్య సంబంధమైన విషయాలు ఉంటాయి. దేవుని హృదయం ఎరిగిన వాడు ఆలోచన కలిగి ప్రార్థనలో తమ మనవులను తెలుపుతాడు. మన కోరికలు, మన మనవులు ఆ విధంగా తెలపాలి. దేవుడు ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమని సెలవిచ్చినప్పుడు మనం ఏం కోరుకుంటాం? మన ఆలోచనలే వేరు, మన కోరికలే వేరు. అబ్బో, భూలోక సంబంధమైన విషయాల మీద రాజ్యం చలాయించడానికి కోరుకునే కోరికలు అంతు చిక్కవు. కానీ సొలొమోను వివేకము గల హృదయమును దయచేయమని కోరుకున్నాడు. ఆ కోరిక దేవుని దృష్టికి అనుకూలమైనదిగా ఉండినందున ఆయన అతనిని బహుగా ఆశీర్వదించునని మొదటి రాజులు 3వ అధ్యాయంలో 5 నుంచి 14 వచనం వరకు ఉంటుంది.
ఆత్మ ఫలము కొరకు, క్రీస్తు పోలిక కొరకు, ఆత్మ వరముల కొరకు, ఆత్మీయ జ్ఞానము కొరకు, మనుష్యుల ఆత్మ కొరకు, పరిశుద్ధాత్మ అభిషేకము కొరకు, హృదయ శుద్ధి కొరకు, ఆత్మీయ విషయాల కొరకు ప్రార్థన చేయాలి. ఎంతోమంది భక్తులు ఆత్మీయ విషయం గురించి ప్రార్థన చేస్తారు. అందుకోసం ఆత్మీయతను గెలుస్తారు, లోకాన్ని కూడా గెలుస్తారు. అటువంటి భక్తుల్లో ఒకడైన రాబర్ట్ ముర్రే ముఖ్యన్ పరిశుద్ధతను ఎంతో ప్రేమించాడు, దాని కొరకు ఎంతో ప్రార్థించాడు. ఆ విధంగా మనము ఉండాలి. ఆత్మీయ జీవితాన్ని ఎదిగింప చేయాలి. మన ప్రార్థనా జీవితంలో ఆత్మీయతకు ఎక్కువ ప్రాధాన్యతనివ్వాలి. శరీర భూ సంబంధమైన వాటి విషయాలు అడగండి, తప్పులేదు. కానీ అంతకంటే ఎక్కువగా విలువ కలిగినటువంటి, ప్రాముఖ్యత కలిగినటువంటి లోక సంబంధమైన విషయాలను విడిచిపెట్టి ఆత్మీయ సంబంధమైన విషయాల గురించి ప్రాకులాడాలి. ఇక మూడో విషయము, ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం ఆచారబద్ధంగానో లేకపోతే ఏదో పెద్ద సాంప్రదాయంగానో లేకపోతే ఇది చెయ్యాలని మొక్కుబడిగానో చేస్తూ ఉంటాం. ఆచారబద్ధంగా ప్రార్థించుట మాని అలా ప్రార్థించుట నుండి ఆత్మీయంగా ప్రార్థించినట్లు ఎదగాలి. పరిచయులు ప్రార్థనలో ప్రావీణ్యులు. పలు రకాల ప్రార్థనలు చేస్తూ ప్రజల్లో పేరు గడించారు. వారి ప్రార్థనలు ఆచారబద్ధంగా ఉండేవి, కానీ ఆత్మీయంగా ఉండేవి కాదు. దేవుడు వారి ప్రార్థనలు అంగీకరించలేదని లూకా సువార్త 18 అధ్యాయం లేఖనంలో కనబడుతుంది. ప్రార్థన వారికి ఆచారమే కానీ ఆనందం కాదు. భక్తితో వారు ప్రార్థించటం లేదు. భుక్తి కొరకు, పేరు ప్రతిష్టల కొరకు, మనుష్యులకు కనబడవలనని ప్రార్థన చేస్తారు. మనలో కూడా చాలా మంది ఇటువంటి పరిచర్యలే కనబడుతూ ఉంటారు. మనుషులకు కనబడవలని, పేరు పొందాలని, ప్రతిష్ట పొందాలని. ప్రార్థన అనేది వీళ్ళకి ఆచారంగానే ఉంటుంది, ఆనందం కాదు. భక్తి వారు ప్రార్థన చేయరు, భుక్తి కొరకు ప్రార్థన చేస్తారు. ప్రార్థన జీవితంలో జాగ్రత్తలు తీసుకోకపోతే ఆత్మీయత నుండి మనం ఆచారంలోకి కూరుకుపోతాం. ప్రార్థన ఆత్మకు సంబంధించినది. అది అలవాటుగానో ఆచారంగానో లేక యాంత్రికంగానో మారిపోకూడదు. కంప్యూటర్లు, రోబోలు, సెల్ ఫోన్లు నీకోసం ప్రార్థన చేస్తే ఉపయోగం లేదు. ఈ మధ్య టెక్నాలజీ పెరిగిన తర్వాత యాంత్రీకరణ అయిపోతుంది. ప్రార్థన కూడా యాంత్రీకరణ చేసే గొప్ప గొప్ప వ్యక్తులు కూడా పుట్టుకొస్తున్నారు. ప్రార్థన హృదయంలో పుట్టాలి. అక్కడ నుండి పెళ్ళుబుకి ప్రభు సన్నిధికి చేరాలి. అలా ప్రవహించే ప్రార్థన చాలా ప్రభావితమైనది. పెదవులతో ప్రార్థిస్తూ హృదయము దూరంగా ఉండడమే వేషధారణ. చాలా మందికి ముఖస్థుతి అలవాటైపోయింది, మనస్థుతి కాదు. ముఖస్థుతి ఉంటుంది, మనస్థుతి ఉండట్లేదు. అర్థం లేకుండా ప్రార్థన చేయడం వ్యర్థమే కదా. సంఘంలో కూడా పుస్తకాల్లో నుండి వారం వెంబడి వారం ప్రార్థనలో చదువుతారు, చేయరు. ఆ ప్రార్థనలో మాటలు ఉండవచ్చు కానీ మనసు ఉండదు. చదువుకుంటూ పోతే ప్రార్థన అవుతుందా, మనసు పెడితే ప్రార్థన అవుతుందా? ఒకసారి ఆలోచించండి. ఇటువంటి ఆచారబద్ధమైనటువంటి ప్రార్థన నుండి ఆత్మీయంగా ప్రార్థించినట్లు ఎదగండి. ఇక మరో విషయం, స్వంతము కొరకు స్వార్థము కొరకు ప్రార్థించటం మాని అటువంటి విషయము నుండి ఇతరుల కొరకు ప్రార్థించేటట్లు ఎదగాలి. పవిత్రమైన ప్రార్థనలో కూడా స్వార్థం ఉంటుంది. అంటే మన కొరకు మనం ప్రార్థన చేసుకునేటువంటి స్వంతము స్వార్థము. ఇటువంటి స్వార్థ ప్రార్థనలు స్వంతంగా మన సొంతము కొరకే, మన స్వార్థము కొరకే చేసేటువంటి ప్రార్థనలు అనేక మందిలో కనబడుతూ ఉంటాయి. అనేకులు ప్రార్థనలు తమ కొరకే ప్రార్థిస్తారు, కానీ ఇతరుల కొరకు ప్రార్థించరు. సాలిడ్లు తమ కొరకే పని చేసుకుంటాయి, కానీ తేనెటీగలు ఇతరుల మేలుల కొరకు పనిచేస్తాయి.
నిజమైన ప్రార్థన హృదయాన్ని విశాలపరచి దానిని ఇతరుల కొరకు ప్రార్థనతో నింపుతుంది. ఇతరుల కొరకు హృదయంలో స్థానాన్ని కల్పిస్తుంది. ఇతరుల కొరకు ప్రార్థన వలన గొప్ప ఆశీర్వాదం లభిస్తుంది. యోబు తన స్నేహితుల కొరకు విజ్ఞాపన చేయగా రెండింతల దీవెన పొందాడు. ఇతరుల కొరకు ప్రార్థించుటలో రెండింతల ఫలం దొరుకుతుంది. ప్రార్థింపబడిన వారితో పాటు ప్రార్థించిన వారికి ఆశీర్వాదం ఉంటుంది. అసంఖ్యాకరమైన క్రైస్తవులు స్వార్థపూరిత ప్రార్థనలు చేస్తారు. వారి కొరకు, వారి కుటుంబాల కొరకు, వారి స్వార్థాల కొరకు, వారి పనుల కొరకు వారు ప్రార్థన చేస్తారు. కానీ ఇతరుల గురించి లక్ష్యం చేయరు. ఒక చిన్న ఉదాహరణగా, చందమామ దాతృత్వము గలది. దాని అందమంతా దాని ఇచ్చే గుణంలోనే, దాని చల్లదనంలోనే ఉంటుంది. ఒకవేళ చందమామ సూర్యుని నుండి పొందినటువంటి వెలుగును మనతో పంచుకోకుండా తనలోనే దాచుకుంటే ఏం జరుగుతుంది? చందమామ ప్రకాశించడం మానేస్తుంది. అది ప్రకాశించడం మానిన మరుక్షణమే దాని అందాన్ని కోల్పోతుంది. దాని అందమంతా ప్రకాశించడంలోనే ఉంటుంది. అలాగే ఒక వజ్రం యొక్క సౌందర్యము దాని ప్రకాశమంతా అది పొందిన వెలుగును ప్రతిబింబించటంలోనే ఉంటుంది. ఎలా ప్రతిబింబిస్తుందో దాని అందము అలా ఉంటుంది. చందమామ వెలగడం మానేస్తే ఆకాశంలో ఒక పెద్ద నల్లని వికృత గోళాకారంగా ఉంటుంది. మనం ఎవరిని పోలి ఉందాం? దేవుని ఆకాశంలో నల్లగా వికృతంగా గోళాకారాన్ని వెలిగే చందమామలాగన ప్రకాశించి సంతోషాన్ని చల్లదనాన్ని వెదజల్లేటువంటి చందమామలాగాన, ప్రకాశించబడిన వెలుగును ప్రతిబింబించేటువంటి అపూర్వమైన వజ్రంలా ఉందామా? పనికిరాని వజ్రంలా ఉందామా? ఆలోచించండి. కాబట్టి స్వార్థపూరిత ప్రార్థనలు, స్వంతము కొరకే ప్రార్థనలు సాధ్యమైనంత వరకు తగ్గించుకుని ఇతరుల కొరకు ప్రార్థన చేయడం, ఇతరుల కొరకు ప్రయాసపడమే అది మనకు కూడా ప్రార్థించే శక్తిగా ఆలోచన చేసి ఆ రీతిగా ఎదగాలని నేను గుర్తు చేస్తున్నాను. ఇక ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, శ్రమల నుండి, బాధల నుండి, చిక్కుల నుండి, చింతల నుండి తప్పించుకున్నటకు చాలా మంది ప్రార్థన చేస్తున్నారు. అవును, మన చింతలను, చిక్కులను, మన బాధలను, శ్రమలను తొలగించేవాడు, తీర్చువాడు ఆయనే గనుక. కానీ శ్రమల నుండి తప్పించుకున్నటకే చేసేటువంటి ప్రార్థన నుండి వాటిని అధిగమించే శక్తి కొరకు ప్రార్థించినట్లు ఎదగాలి. ఒక భక్తుడు మహానుభావుడు అంటాడు, ముంగమూరి దేవదాసయ్య గారు, దేవ నాకు ప్రతిరోజు ఏదో ఒక శ్రమని కలిగించు, నాకు ఏదో ఒక శ్రమను పంపించు, ఆ శ్రమలో నేను నలగాలి, నేను జయించాలి, ఆ శ్రమ నేను పడాలి అంటే శ్రమలు పంపించమని ప్రార్థన చేసే గొప్ప వ్యక్తి ఆయన. శ్రమలు బాధలు తొలగించండి అని ప్రార్థన చేసే వాళ్ళని చూసాం. కానీ ఇటువంటి గొప్ప వ్యక్తులు నాకు శ్రమ కావాలి, అందు నేను జయించాలి, శ్రమ కావాలి, నేను అందులో నలగాలి, శ్రమ కావాలి, నేను అందులో జయించి అందులో నలగబడి విజయం సాధించాలని శ్రమ రప్పించమని ప్రార్థన చేసేటువంటి వారిని చాలా అరుదుగా చూస్తూ ఉంటాం. మానవుడిది తప్పించుకునే స్వభావం, ప్రతిదీ తప్పించుకోవడానికే చూస్తూ ఉంటాడు. జీవితంలో అసలు శ్రమ, కష్టం, ఒత్తిడి, చిక్కు, చింత, దుఃఖము లాంటివి ఎవ్వరూ ఇష్టపడరు. మానవుడు అసలు ఇష్టపడడు. వాటికి దూరంగా ఉండేందుకే ప్రయత్నం చేస్తాడు. విశ్వాసులు శ్రమల చేతనే శ్రేష్ఠులుగా మార్చబడతారు, శక్తిని పొందుతారు, శుద్ధీకరించబడతారు.
వాటిని నివారించమని ప్రార్థన చేయటము ఎంతవరకు సబబో ఆలోచించండి. ఆ శ్రమలను ఎదుర్కొని అధిగమించే శక్తిని ప్రసాదించమని దేవుణ్ణి వేడుకోవాలి. గెత్సెమనే తోటలో తన మహాశ్రమకు మునుపు ప్రభువు ముమ్మారు ఆ గిన్నెను తన నుంచి తొలగించమని కోరినా గాని తరువాత తన తండ్రి చిత్తమునకు లోబడుటకు దూత చేత బలపరచబడ్డాడు. అక్కడ ఆయన మనకు ప్రతినిధిగా ఒక మాదిరిని చూపించాడు. దీని అర్థం తెలియని కొంతమంది దీన్ని వక్రీకరిస్తూ బోధిస్తూ క్రీస్తు ఆ మహాశ్రమకు భయపడ్డాడని, ఆ మహాశ్రమకు తప్పించుకోవడానికి చూశాడు అని ఈ విధంగా వేరే ఆలోచనలు చేస్తూ ఉంటారు. మానవుని నైజము నుండి మనకి ఒక ప్రతినిధిగా ఒక మాదిరిని, ఒక భావాన్ని తెలియపరిచాడు. అలాగే పౌలు తన శ్రమ విషయమై ముమ్మారు ప్రభువును ప్రార్థించినప్పుడు నా కృప నీకు చాలును అని దేవుడు హామీ ఇచ్చాడు. కష్టంలోని కృపను అనుభవించగలము. సులువైన జీవితాల కొరకు ప్రార్థన చేయవద్దు. బలమైన వ్యక్తిగా ఉండడానికి ప్రార్థన చేయాలి. బలమైన వ్యక్తిగా ఉండాలి అంటే ఏం చేయాలో వాటి గురించి ప్రార్థన చేయాలి. మీ శక్తికి సరిపడా పనుల కొరకు ప్రార్థన చేయవద్దు, కానీ పనులకు సరిపడా శక్తికై ప్రార్థన చేయాలి. నాకు ఇదే వచ్చు, ఇదే చేస్తాననేటువంటి ఉద్దేశంలో ఎప్పుడూ ఉండవద్దు. నువ్వు చేసే ప్రతి పనిలోనూ నీ సంకల్పం చొప్పున, నీ శక్తి చొప్పున నడుస్తూ అప్పుడు అధిక శక్తిని పొందడానికి, అధిక బలం, అధిక జ్ఞానము పొందడానికి, వివేకం పొందడానికి ప్రార్థన చేయాలి. మన పనులకు సరిపడా శక్తి కోసం ప్రార్థన చేయాలని. అసలు శ్రమలే నాకు వద్దు, చిక్కులే వద్దు, అసలు దుఃఖము వద్దు, బాధలు వద్దు, ఇబ్బందులు వద్దు, ఏమి వద్దు అని సుఖవంతమైన జీవితం కొరకు ఆశపడడం అవివేకం. ఆ శ్రమలే లేకుండా చేయమని ప్రార్థన చేయడం కూడా దేవుని చిత్రానికి వ్యతిరేకంగా ప్రార్థన చేసినట్లే. నేను కష్టపడను, ఫలితం రావాలి, నేను చదవను, పాస్ అయిపోవాలి, నేను ముందుకెళ్ళను కానీ విజయం పొందాలి, నేను పరిగెట్టను కానీ ముందుండాలి, తగిన కృషి నేను చేయను కానీ ఫలితం ఆశించాలి అని ఏ రీతిగా మూర్ఖత్వంగా అవివేకంతో ఆలోచిస్తారో ఇది కూడా అంతే అని నా భావం. విజయం పొందాలంటే దానికి ఎంత కృషి చేయాలో అంత కృషి చేయాలి. అటువంటి కృషి కొరకు మనం ప్రార్థన చేయాలి. కష్టానికి ఫలితం మనం పొందాలంటే ముందు కష్టపడాలి. ఆ కష్టానికి శక్తిని అనుగ్రహించమని దేవునికి ప్రార్థన చేయాలి. చదువులో ముందుకెళ్ళాలి, విజయం పొందాలి, పాస్ అవ్వాలి, మంచి మార్కులు సంపాదించాలి అంటే నువ్వు సబ్జెక్టును అర్థం చేసుకోవాలి, చక్కగా చదవాలి, కష్టపడాలి, ప్రయాసపడాలి. దానికి తగిన కృషిని నువ్వు చేసి అందుకు కావలసిన శక్తిని దేవుణ్ణి అడగాలి, అందుకు సహాయం దేవుణ్ణి అడగాలి, అందుకు వివేకాన్ని దేవుణ్ణి అడగాలి, అందుకు జ్ఞాపక శక్తిని దేవుణ్ణి అడగాలి. అంతేగాని కష్టపడకుండా కూర్చుంటే అది అవివేకమే కదా. అలాగే ఉద్యోగంలో, కుటుంబంలో కూడా విజయం సాధించాలి, ముందుకు వెళ్ళాలి అనే ఆలోచనకు సరి అయినటువంటి కృషి నువ్వు చేయకుండా ఫలితం ఆశించడం మూర్ఖత్వమే. కాబట్టి శ్రమలే లేకుండా చేయమని, వాటినే దూరం చేయమని, లేకపోతే అవి రాకుండా చేయమని ప్రార్థన కదా, వాటిని జయించే శక్తి కావాలి అని ప్రార్థన చేయండి. లోకంలో మీకు శ్రమ కలుగును అనే ప్రభు మాటలు ఎలా మనం మార్చగలుగుతాం? అయితే ఆయన చేత బలపరచబడి వాటిని జయించాలి. ఆ బలం కొరకు మనం ప్రార్థన చేయాలి. ఇక ఇంకొక ముఖ్యమైన ప్రాముఖ్యమైన విషయము, మీ చిత్తానుసారంగా, మీ ఇష్టానుసారంగా, మీకు నచ్చినట్లుగా, మీకు వచ్చినట్లుగా ప్రార్థన చేయడం కాదు. దేవుని చిత్తానుసారంగా ప్రార్థించినట్లు మనం ఎదగాలి. అప్పుడు మన ప్రార్థనా జీవితం ఎదుగుతుంది.
ప్రార్థన ద్వారా దేవుణ్ణి మార్చేస్తున్నాం మనం, కానీ మనం మారట్లేదు. ప్రార్థన ద్వారా దేవుణ్ణి మార్చుట కాదు, మనం మార్చబడాలి. ప్రార్థనలో మన చిత్తానికి ప్రాధాన్యత ఇవ్వకుండా దేవుని చిత్తానికి పూర్తిగా లోబడాలి. కొందరు దేవునికి ఆయన ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో కూడా చెబుతారు. వారి ఇష్టం నెరవేర్చుకునే ప్రయత్నం చేస్తారు. దేవునిని వేడుకోవాలి కానీ వాడుకోకూడదు. నీ చిత్తం నెరవేరునుగాక అంటూనే మన చిత్తం నెరవేర్పు కొరకు ప్రయాసపడడం నిజంగా ఎంత మూర్ఖత్వం, ఎంత పాపం. క్రైస్తవునిలో ప్రార్థన చేసే మొదటి పని అతడిని మార్చడం. నిజముగా దేవుని మొరపెట్టువానికి అతడు ప్రార్థనా గదిలోనికి వెళ్ళేటప్పుడు గర్వము, స్వార్థము, అసూయ, కోపము, ఇష్టపాపంతో వెళ్ళినా గాని అతడు నిజముగా నింపాదిగా ప్రార్థించిన తర్వాత వినయము, నిస్వార్థము, ప్రేమ, సాత్వికత, క్షమాపణలతో బయటకు వస్తాడు. ప్రార్థన గది వెలుపల పేరు ప్రతిష్టలు, ఆస్తి అంతస్తులు, సుఖభోగాలు అన్ని ముఖ్యమైనవిగా ఆయన కనబడొచ్చు. కానీ ప్రార్థన గదిలో మానవ విలువలన్నీ వ్యర్థమైపోతాయి. దేవునికి మన శీలము, గుణము, విధేయత మాత్రమే ముఖ్యం. అక్కడ దేవుని చిత్తమే పరిపాలిస్తుంది, పాలిస్తుంది. ఆయన చిత్తము మంచిది, పరిపూర్ణమైనది, మేలుకరమైనది. అనేకుల ప్రార్థన విఫలమైపోవడానికి కారణం ఆయన చిత్తానుసారంగా ప్రార్థించకపోకుండా ఇష్టానుసారంగా ప్రార్థన చేయడం. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 4 నుంచి 15 వచనాలు గమనించి చూడండి. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించునని అది అని. మనమేమి అడిగినా ఆయన మన మనవి ఆలకించునని మనము ఎరిగిన ఎడల మనం ఆయనను వేడుకొనే మనవి మనకు కలిగినవి ఏవో మనకు తెలుస్తాయి అని ఆ వాక్యంలో మనకు కనబడతాయి. కాబట్టి మనం ఇష్టం వచ్చినట్టు మన కోరికల మేరకు మన చిత్తానుసారంగా ప్రార్థన చేసుకోవడం మానేసి దేవుని చిత్తానుసారంగా ప్రార్థన చేస్తే ఆ చిత్తము ఖచ్చితంగా నెరవేరుతుంది. దేవుని చిత్తం మార్చగలిగిన వాడు ఎవడు లేడు కనుక దేవుని చిత్తం నెరవేరుతూ ఉంటుంది. దానికి తగ్గట్టుగానే మనము మన విన్నపాలు చేయాలి. ఇక ఆఖరి విషయముగా మామూలు ప్రార్థనల నుండి ఆత్మీయ పోరాటమైనటువంటి ప్రార్థనలు చేయనట్లు ఎదగాలి. క్రైస్తవ జీవితం ఒక పోరాటం. మన నివాసం యుద్ధ భూమి, మన స్థావరము శత్రువు మోక మధ్య ఉంది. మన పోరాటము శరీరానుసారమైనది కాదు, అది ఆత్మానుసారమైనది. దుష్టునితో మరియు వాని శక్తులతో ప్రార్థనలో పోరాడాలి. ప్రార్థన ద్వారానే మనం జయించగలుగుతాం. అయితే ఆత్మీయ పోరాటం చేసే విశ్వాసులు చాలా తక్కువ. సర్వాంగ కవచము ధరించి నిత్యము ప్రార్థనలో అపవాదితో పోరాటం జరగాలి. ప్రార్థన ద్వారానే వానిని ఎదిరించి వాని ఆటలు కట్టించగలుగుతాం. ప్రార్థన ఆత్మకు కవచం, దేవునికి యాగం మరియు సాతానుకు కొరడా అన్నాడు ఒక భక్తుడు.
ఈ దినాల్లో తోక ముడుచుకు పరిగెత్తే వారే ఎక్కువ కనబడుతున్నారు, కానీ ప్రార్థన కొరడాను జిల్లిపించి సాతానును పరిగెత్తించేవారు తక్కువ. పాలబుడ్డి ప్రార్థనలు వీడి పోరాట ప్రార్థనలకు మనం ఎదగాలి. ఉరుగ్వే అనే దేశం ఉంది, బ్రెజిల్ అనే ఇంకో దేశం ఉంది. ఉరుగ్వే, బ్రెజిల్ రెండు కూడా ఇరుగు పొరుగు దేశాలు. ఆ సరిహద్దులో ఒక వ్యక్తి కరపత్రాలు పంచుతున్నాడు. కేవలం రెండు దేశాలకు మధ్య ఒక రోడ్డు వాటిని వేరు చేస్తుంది. ఉరుగ్వే వైపు వారు కరపత్రాలను చిరునవ్వుతో తీసుకుంటున్నారు, కానీ బ్రెజిల్ వైపు వారు వాటిని కోపంతో చించివేస్తున్నారు. కారణం, ఉరుగ్వేలో ఆత్మీయ పోరాటం జరుగుతుంది. అక్కడ విశ్వాసులు ప్రార్థనలో సాతానుపై విజయం సాధించారు, చక్కటి ఫలితం దక్కింది. బ్రెజిల్లో ఆ పరిస్థితి లేదు. నిర్గమకాండం 17వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది, అమాలేకీయులపై యెహోషువ జయం సాధించడానికి కారణం మోషే ప్రార్థన. సాతానుకు బెదరకుండా అదరకుండా పవిత్ర జీవితం కలిగి ప్రభువును హత్తుకుని వానిని ప్రార్థనాయుధం ద్వారా హతమార్చాలి. అంతేగాని సాతానుకు బెదిరిపోయి అదిరిపోయి లొంగిపోకూడదు. ప్రార్థనలో ఆత్మీయ పోరాటం జయాన్నిస్తుంది, విజయాన్ని అనుగ్రహిస్తుంది. కాబట్టి ఈ విషయాలను వివేకముతో అర్థం చేసుకున్నటువంటి నా సహోదరి సహోదరులారా, మీ ప్రార్థన జీవితంలో ఈ విషయాలను అన్వయింప చేయండి. మీ ప్రార్థనా జీవితాన్ని, మీ ప్రార్థన శక్తిని వృద్ధి చేయండి. ఎక్కువ ప్రార్థన చేయకుండా మీరు పరలోకానికి వెళ్ళవచ్చు. కేవలం ఒక నిమిషం మీరు ప్రార్థించినా దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తాడు. అసలు దేవుని మనసులో తలుచుకుంటే చాలు, నువ్వేం చేయక్కర్లొద్దు అనేటువంటి గొప్ప గొప్ప వ్యక్తులు ఉంటారు మనకు బోధించేవారు. ఇంతకు ముందే చెప్పాను, మానవుని నైజము తప్పించుకోవడానికి, వైదొలగడానికి, తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. అలా తప్పించుకునే ప్రయత్నమే ఇది. చేయలేక చేసేటువంటి మూర్ఖత్వాన్ని, చేసేటువంటి పనులను కప్పిపుచ్చుకోవడానికి, లేదా సుఖవంతమైన జీవితానికి అలవాటు పడిపోయినటువంటి వారికి, చేయడానికి బద్ధకం కలిగినటువంటి వారికి ఇలాంటి విషయాలే చాలా అమోఘంగా కనబడతాయి. అటువంటి వారే ఇలాంటి సూక్తులు, ఎటువంటి వర్ణనలు వర్ణిస్తారు. అయితే ఆ ప్రార్థనలకి బలా నమ్మకమైన మంచిదాసుడా అని ప్రశంస మీరు మాత్రం వినరు. సాతాను స్థావరం ఉన్న స్థలాలలో అటువంటి ప్రార్థనలతో మీరు సమృద్ధి జీవం కలిగి అసలు ఉండలేరు. నూతన నిబంధనలో పౌలు ప్రార్థనలు చదవండి, అపోస్తలుల ప్రార్థనలు చూడండి. మీరు అలా ప్రార్థించగలుగుతారా? ఆలోచించండి. నేటి నుంచే ప్రార్థనా జీవితం సరిచేసుకుని, వృద్ధి చేసుకుని, సమర్థవంతమైన ప్రార్థన అనుభవంతో ప్రభువు రాక కొరకు కనిపెట్టండి. పరిశుద్ధాత్మ దేవుడు మీకు ప్రార్థనాత్మను దయచేయునుగాక. ఆమేన్.